కవర్ కూడా ముఖ్యం, ఇచ్చేయండి, కవర్ ముఖ్యం. నాన్న సారంగా ఆడ కుర్చీ కూర్చోమ్మను. హరే కృష్ణ.
మీకు మీ పర్సనల్ కాపీ.
ఓ చాలా సంతోషం, వండర్ఫుల్. జై భవానీ. సరే స్నాప్ తీయండి. వండర్ఫుల్ కదా, గ్రేట్ గిఫ్ట్. జై భవానీ, జై భవానీ. వండర్ఫుల్. సార్ మీ పేరు?
చంద్రశేఖరరావు అండి, కోట.
మీరే?
అవునండి,
How lucky am
Keshav memorial college Sanskrit department lecturer
Sanskrit lecture.
sir, wonderful sir, thank you sir, చాలా ధన్యవాదాలు.
మీరు మీ పర్సనల్ కాపీ ఎవరికి
ఖచ్చితంగా ఖచ్చితంగా, చాలా సంతోషం. ఒక సైన్ చేసేవండి. సైన్ చేశారా?
చేసి ముందు ముందు.
ఓ డేట్ చేశారా? అమ్మయ్యా, ధన్యవాదాలు సార్.
గురుగారు ఒకసారి బుక్ని ఇక్కడ కిందికి డౌన్ Down down down.
యా. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై Bhavani. Thank you sir, thank you.
Padmareddy గారు మన కాలేజ్ పిహెచ్డి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నాన్న ఏం పేరు సార్?
పద్మారెడ్డి గారు.
పద్మావతి గారు. నేను అప్పుడు వచ్చిన ఇల్లు ఇదేనా?
అవును, ఇదే.
చాలా ఇల్లు అయిపోయింది. నేను హరే కృష్ణ, హరే కృష్ణ.
గురుగారు తమ్ముడు
అవునా?
శ్రీనివాస్ గారు తమ్ముడు.
నా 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 హరే కృష్ణ,
Cherlapally division BJP general secretary.
ఇంకా
నా హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ. నా అయిందా? నేను ఫ్రూట్ షాప్ పెట్టేటట్టుంది, ఆర్ఎండి ఫ్రూట్ షాప్ అట్లుంది. నాన్న కూర్చో నాన్న ప్లీజ్, నేను రైలు ఎక్కాలి, నా టెన్షన్ నాది. హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ. జాగ్రత్త నా నా కూర్చో. పర్లేదు సార్, పర్లేదు సార్, పర్లేదు పర్లేదు. శ్రీకృష్ణ మాత సార్. నాన్న అయిందా? Right right right. అమ్మ ఏం కాదమ్మా, మనలో మనకేమిటమ్మా, మీ ప్రేమ, మీ ఆప్యాయత, మీ భక్తి అవి ప్రధానం అంతే. అమ్మ అమ్మ అప్పుడు వచ్చాను అమ్మ అమ్మ సంతోషం తల్లి. మా శ్రీకృష్ణ తల్లి. నాన్న కూర్చోండి నాన్న ప్లీజ్, అందరు కూర్చున్నారా? అక్షతలు ఇస్తే వెరీ గుడ్. ఉన్నా ముందు నాకు ఇచ్చేస్తారా? ఇచ్చేసేయండి. నువ్వు పూలు అక్కడ వేసేయి, అవి పళ్ళు ఇచ్చేయమ్మా. అమ్మ ధర తల్లి, రైట్ దా, రైట్ దా.
ఉన్నాయి ఉన్నాయి తల్లి, ఉన్నాయి. శ్రీ సీతారామచంద్ర దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు, సత్సంతాన ప్రాప్తిరస్తు, శ్రీకృష్ణ కృపా ప్రాప్తిరస్తు. చాలా సంతోషం నాన్న. వివాహ మహోత్సవ శుభాకాంక్షలు. ఆ సమయంలో నేను ఇక్కడే ఉన్నాను కానీ కమ్యూనికేషన్ గ్యాప్ వలన రాలేకపోయాను. లేకపోతే నా కళ్ళతో ఆ వైభవం చూసి ఉండేవాడిని. ఎందుకో భగవంతుడి ఏర్పాటు మిస్డ్ కాల్లో ఉంది, బాబు 10 రోజులు అయిపోయింది అని ఫోన్ చేశా. చేస్తే నాన్న ఇలా అని చెప్పారు. సరే ఇంకా నేను ఇవాళ వేరే కార్యక్రమం అన్నీ పక్కదోసి ఇలా ప్లాన్ చేసి ఇంకా ఎలాగ వెళ్తాం, అదేదో ఇలా బ్రేక్ ఇస్తే అని మళ్ళీ మీరు మాకు మళ్ళీ వస్తే షాక్ ఇచ్చేస్తారు కదా. మళ్ళీ నేను ఎప్పుడో నెల నెక్స్ట్ మంత్కి వస్తాను, అప్పుడు ఉంటాను, మీరు మళ్ళీ ఫ్లై చేస్తే, అందుకని ఇంకా వచ్చేసాను. అమ్మ చాలా సంతోషం నాన్న. మీ పెళ్ళికి ఒక మహత్తరమైన కార్యం చేశారు. 1000 భగవద్గీతలు ఇవ్వడం, ఆ ఇవ్వాలని ఆలోచన రావడం, సంకల్పం, రియల్లీ వండర్ఫుల్, హ్యాట్స్ ఆఫ్ కదా నాన్న. ఎక్కడైనా ఉండండి, అది అమెరికా అయినా అయోధ్య అయినా అడవి అయినా, మనకి సాంప్రదాయబద్ధంగా జీవించడం మన జీవితానికి ఉన్నతినిస్తుంది. అమ్మ నలదమయంతులు పేర్లు విన్నారా? నలదమయంతులు, నలుడు దమయంతి, వాళ్ళు గొప్ప భార్యాభర్తలు. పొద్దున్నే తలుచుకోవాలంట వాళ్ళు, చాలా గొప్ప భార్యాభర్తలు. అంటే భర్త ఏ స్థితిలో ఉన్నా భార్య భర్తను విడిచిపెట్టదు, భార్య ఎలా ఉన్నా భార్యను విడిచిపెట్టడు. అది నలదమయంతులు, చాలా గొప్ప కథ, మనం నేర్చుకోవాలి. మనకు అన్నీ అవే. అందుకే మనం పెళ్లి కార్డు మీద కూడా సీతాదేవి రాముల వారికి మాల వేస్తున్నట్టు ఫోటో పెడతాం. అంటే ఉద్దేశం ఏంటి? మనం ఎప్పుడూ అలా ఉండాలి అని. ఇలా అన్నప్పుడు కొంతమంది ఏదేదో వాగేస్తుంటారు, సీతాదేవిని వదిలేసాడు రాముడు అది ఇది అనేసి. కానీ వాస్తవానికి రాముడు యాజ్ సీతారాముడు కాదు వదిలింది, యాజ్ రాజారాముడు. ఆయన మరి సీట్లో కూర్చున్నాడు. ఇప్పుడంటే రాజులకి నీతి లేదు, కానీ మరి రాముడు ఆదర్శం, మర్యాద పురుషోత్తముడు కాబట్టి ఆయన మరి ఒక్కడి మాటకి వాల్యూ ఇచ్చి ఎంత ప్రేమ ఉన్నా సీత పట్ల ఆయన ఆ బాధను అనుభవించి సీతాదేవిని విడిచిపెట్టాడు. అంటే తర్వాత జరగవలసిన ఉన్నాయి కాబట్టి రామాయణ రచన అవ్వాలిగా, రామాయణం అందరికీ అందాలిగా. ఎవరు పాడారు? వాళ్ళ పిల్లలే.
తర్వాత
రాసింది వాల్మీకి, పాడింది ఎవరు? లవకుశులు. వాళ్ళ నాయనైన వాళ్ళకి తెలదు. వాళ్ళకి రామాయణం పాడతామండి అన్నారు. ఆ కూర్చోండి పాడండి అన్నారు. రాముడు అలా సింహాసనం మీద కూర్చున్నాడు. వీళ్ళు పాడుతుంటే ఈ జనమంతా క్రౌడ్, ఈయన కిందకు వచ్చి అలా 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 అందరిలో కలిసిపోయాడంట రాముడు. తన కథ తనకే విశేషంగా అనిపించిందంట. రామకథ ఎప్పటికీ ఉండేది. వాస్తవానికి రామకథ అంటే మన కథ. అన్నదమ్ములు, భార్యాభర్తలు, తల్లిదండ్రి, స్నేహితులు, బంధువులు, ఇతర జంతువులు అన్నీ. రాముడు అయోధ్య నుంచి వెళ్ళిపోతే పక్షులు పశువులు కూడా నీళ్లు కూడా ముట్టలేదంట. యస్య రామన్న పశ్యతి. నీకు రాముడు తెలుసా? తెలీదా? పోనీ నిన్ను రాముడు చూశాడా? చూడలేదా? ఛీ, నీ బతికేందుకు అంటే అలా వాళ్ళ మనస్సు వాళ్ళని దండించేదంట. అంటే రాముడన్నా నిన్ను చూడాలి, నువ్వన్నా రాముడిని చూడాలి. అందుకని ఎప్పుడు కూడా పెళ్ళి అంటేనే మనకి సీతారాములు గుర్తొస్తారు. పాట కూడా పూర్వకాలం ప్లే చేసేవారు. ఏ పెళ్ళైనా అయితే కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణ్ చూతమురారండి. అలాగే మన శరీరం మీద కొన్నిటిని మనం ఎప్పుడంటే అప్పుడు వస్త్రం తీసినట్టు తీసేయకూడదు. కొన్ని ఫిక్స్డ్ పర్మనెంట్గా ఉండాలి. కొన్ని మనం ఏదో ఫ్యాషనో లేకపోతే మనం ఏదో అప్గ్రేడో అని ఏదో పిచ్చి మైండ్తో కొన్ని తీసేస్తుంటాం. అంటే టీవీ యాంకర్ లాగా ప్రొఫెషనల్ ఏదో మాట్లాడుతుంటాం. ఒక మీరు కాలితే చూడండి, తెలుగు యాంకర్సు తెలుగు ఆవిడ అని తెలిసేలా ఉండదు. కానీ అదే ముస్లిం యాంకర్ ఆవిడ ముస్లిం అని తెలిసేలా ఉండదు. అంటే వార్తలు చదివేటప్పుడు కూడా a Muslim lady remain as a Muslim. మనకి ఏం పోయే కాలం, మనం ఇంట్లోనూ అలా ఉండం, వీధిలోనూ అలా ఉండం, ఏమిటో దాని మళ్ళీ పేరు fashion. In the name of fashion we become a we are getting deviation, we forget our devotion. But we need a big revolution. ఎందుకంటే మన యొక్క కల్చర్ చాలా గొప్పది, మన సంస్కృతి చాలా గొప్పది, ప్రపంచం మన వైపు చూస్తుంది. మనం ఫ్యాషన్ అని చెప్పి పిచ్చి పిచ్చి వేషాలు పిచ్చి పిచ్చి పూసలు వేసుకుంటే ఎలాగా? పూర్వకాలం పుస్తెలతాడు తీయాలంటే మంగళసూత్రాలు అమ్మవారి దగ్గర పసుపు కొమ్ము పెట్టి అది కట్టి తీసేవారు. అది టీవీ యాంకర్లు అది ఎంత బాగా తీసేస్తారు తెలుసా సారంగా.
చొక్కా చూడు, గుమ్మ దాన్ని పెడతాం, దాన్ని ఏమంటారు, హ్యాంగర్కి. ఆ చొక్కా తీసేటే అది అలా పడేసి వెళ్ళిపోయేది. కానీ పార్వతీదేవి చెప్పింది, విషం తాగమన్నారు కదా, విషం ఎవరికి? శివుడికి. శివుడికి విషం తాగమన్నప్పుడు శివుడు చెప్పాడు, తాగమంటావా? మరి తాగమని చెప్పారు, ఆయన పంపించాడు. ఎవరు? విష్ణుమూర్తి పంపించాడు. కోకోకోలా కాదు, థమ్స్అప్ కాదు, ఫ్రూట్ జ్యూస్ కాదు, మ్యాంగో జ్యూస్ కాదు, కాలకోట విషం తాగమంటే ఆవిడేమందంటే, లోకానికి మేలు జరుగుతుంది కదా, మింగడువాడు విభుండని మింగెడిది గరళమని మేలని ప్రజలకున్ మింగమనెను సర్వమంగళ తన మంగళ సూత్రమునెంత మది నమ్మినదో. ఏం పర్లే మింగండి, లోకానికి మేలు జరుగుతుంది, నా మంగళసూత్రం గట్టిది, మింగండి. ఇప్పుడు ఈ డైలాగు ఈ కాలం ఆడో లేయగలరా? అంత ఆత్రం తప్ప సూత్రం ఏది?
అంటే ఉంటే పోతే పోయినాడు.
మొగుడు ఉన్నట్టా పోయినట్ట. మంగళసూత్రం వాడితో కట్టేది ఫోటోగ్రాఫర్ స్టిల్ కోసమా, ఫోజుకా? అయినా పెళ్ళిళ్ళు చేసేది ఫోటోగ్రాఫరేగా.
అయ్యగారు చెప్పినట్టు ఫోటోగ్రాఫర్ చెప్పినట్టు వింటున్నాడు.
ఆడు ఏ తప్పుకో పంతులు అంటాడు, అట్లా ఉంటుంది.
అర్థం
కానీ సాంప్రదాయాన్ని విడిచిపెట్టకండి, మన పూర్వీకులు ఇచ్చిందే మనకు రక్ష. అందరు చెప్పండి నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. నేను మీ అందరికీ కొన్ని పేపర్లు అవి ఇస్తాను నాన్న. ఆ బంజే ఆ బ్యాగ్ ఇదే.